హెల్త్ డైరెక్టర్, మాజీ హెల్త్ డైరెక్టర్ గడల శ్రీనివాసరావు కనిపిస్తా ఉన్నాడు మనకి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 7-8 మంత్స్ నుంచి సారు సరిగ్గా కనిపించట్లే, సారు సరిగ్గా కనిపించట్లేదు. అంతకుముందు మాత్రం బాగా కనపడేటోడు. 7 to 8 months నుంచి సార్ అసలు ఏడబోయిండు. హెల్త్ డైరెక్టర్, ఇంతకుముందు పనిచేసిన హెల్త్ డైరెక్టర్ ఏడిగిపోయిండు అని అనుకుంటే, మరి అప్పుడు కేసీఆర్ కాళ్ళు మొక్కిండు. కేసీఆర్ కాళ్ళు 1000 సార్లైనా మొక్కుతా, బీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు అవకాశం ఇస్తే పోటీ కూడా చేస్తా అని చెప్పి అప్పుడు పదే పదే మాట్లాడినటువంటి గడల శ్రీనివాస్. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ కాళ్ళు మొక్కిండు, బాగా బీఆర్ఎస్ని బాగా పొగిడిండు అని చెప్పి కొద్దిగా ఫోకస్ చేసినటువంటి సందర్భంలో ఇక మనోడు అప్పటి నుంచి వీఆర్ఎస్ తీసుకోవాలని చెప్పి చూస్తా ఉన్నాడు, వాలంటరీ రిటైర్మెంట్ అనమాట. ఇక అప్పటి నుంచి ఇక లాంగ్ లీవే, అప్పటి నుంచి సారు లాంగ్ లీవ్లో ఉన్నాడు. 7 మంత్స్ నుంచి లాంగ్ లీవే. 2 సార్లు అప్లై చేసుకున్నాడు, కానీ ప్రభుత్వం మాత్రానికి వీఆర్ఎస్ ఇవ్వట్లేదు. అంటే ఇక వాలంటరీ రిటైర్మెంట్ డ్యూటీలో నుంచి లేడు. హెల్త్ డైరెక్టర్ నుంచి వెళ్ళి, అప్పుడు హెల్త్ డైరెక్టర్గా ఉండే ఆడికెళ్ళి మహబూబాబాద్ జిల్లాకి ఒక హెల్త్ ఆఫీసర్గా పంపించారు, డైరెక్టర్గా వేరే ఆయన వచ్చి పంపించారు. ఇక అప్పటి నుంచి కూడా 6-7 మంత్స్ నుంచి కూడా లాంగ్ లీవ్లో కొనసాగుతూ కొనసాగుతూ వచ్చినటువంటి, మరప్పుడు నేను సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నా, పొలిటికల్లో నాకు ఇంట్రెస్ట్ ఉన్నది, సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అద్భుతం అని చెప్పి అప్పుడు బాగా పాపులర్. ఎప్పుడు నుంచి? కరోనా నుంచి. ఎప్పుడైతే 2020-21 నుంచి కరోనా స్టార్ట్ అయిందో 2-3 సంవత్సరాల నుంచి ఇక బాగా సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి అప్పటి హెల్త్ డైరెక్టర్ గడల శ్రీనివాస్కి ఒక బిగ్ ట్విస్ట్ ఏంటంటే ఇక వీఆర్ఎస్కి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం మూడోసారి. వాలంటీర్ రిటైర్మెంట్ ప్రకటించుకో, ఇక నువ్వు ఉద్యోగం చేయొద్దు అనుకుంటున్నావు కాబట్టి సరే ఓకే కానీ అని చెప్పేసి తాజాగా కూడా ఉత్తర్వులు వెలువడినట్టు కూడా కనపడతా ఉంటుంది. మరి ఇక అందుకే చెప్తా ఉంటాం, అధికారులు రాజకీయాలకి దూరంగా ఉండాలా, ఏదన్నా ఉంటే హాయ్ బాయ్ అన్నట్టే ఉండాలి. కానీ కాళ్ళు మొక్కుతాం, లేకపోతే సోషల్ మీడియా ముందు వచ్చి బహిరంగంగా మేము పొగడ్తలు పొగిడేస్తాం, భుజాన్ని ఎత్తుకుంటాం, సంకకెత్తుకుంటాం అంటే ఏమైంది ఇప్పుడు? మొహం జల్లలేదు కదండి, మొహం జల్లలేదు, ఉద్యోగం చేయడానికి మొహం జల్లలేదు. ఎక్కడ తొక్కేస్తారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అప్పుడు నేను అంత చేసిన కదా అని. అందుకే ఎవ్వరు మీకు ఉద్యోగాలు ఉన్నాయి, మీరు ఉద్యోగాలు చేసుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నట్టు సత్సంబంధాలు ఉండాలి, కానీ ఆ రేంజ్లో ఉంటే ఇక ఇట్లనే అవుతుంది. సరే రైట్, ఏదేమైనా కానీ తెలంగాణ మాజీ హెల్త్ డైరెక్టర్కి మాత్రానికి తాజాగా కూడా మరి విఆర్ఎస్ అయితే ఇవ్వడానికి, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవడానికి ప్రభుత్వం అంగీకరించినట్లు కూడా మనకి ఇక్కడ ఒక వార్త కనపడతా ఉంది.